గుడ్డు పులుసు మీలో ఎందరికి తెలుసో నాకైతే తెలియదు, కానీ ఇదైతే నా ఫేవరెట్ అంటే నా ఫేవరెట్. ఎప్పుడో ఇది చిన్నప్పుడు తిన్నాను. ఈ మధ్యలో నేను 2 డేస్ బ్యాక్ ఒక యూట్యూబ్లో చూశాను, ఒక షార్ట్ వీడియోలో. అరే ఇది చిన్నప్పుడు అమ్మ చేసేదే, నేను ఎలా మర్చిపోయాను, అలా ఎలా మర్చిపోయాను అని అనిపించిందండి నిజంగా. ట్రస్ట్ మీ. ఎందుకంటే నేను స్కూల్కి వెళ్ళినప్పుడు వీక్లీ ఒకసారికైనా మేము ఒక 4 మెంబర్స్ బెస్ట్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం. మా ఫ్రెండ్స్ మేము కలిసి ఎగ్ పులుసు ఖచ్చితంగా ఒకళ్ళు ఉడకబెట్టుకొని, ఒకళ్ళు ఫ్రై చేసుకొని, ఇంకా నేనైతే అమ్మ ఎప్పుడూ నాకు ఇలాగ ఆమ్లెట్ చేసి టమాటా కర్రీ చేసి దాంట్లో పెట్టి బాక్స్లో పెట్టిచ్చేది. నిజంగా ఆ రోజు నేను ఇంకా మర్చిపోలేను. నాకు ఈ వీడియో చూసినప్పుడు నిజంగా నేను ఇది చిన్నప్పుడు ఇలా తిన్నానే అని నాకు చాలా మెమరీ గుర్తుకొచ్చిందండి. కొన్ని కొన్ని జ్ఞాపకాలు నిజంగా అవి తలుచుకుంటే మనకి ఇదిగా అనిపిస్తుంది కానండి. ఇది ఎలా చేయాలో మీకు కూడా నేర్పిస్తాను రండి. ఇది చాలామంది చేశారు, బట్ నేను అత్తమ్మకి వీడియో చూపించి ఇలా చేయండి అత్తయ్య, ఇలా చేయండి అత్తమ్మ అని చెప్పి చూపించాను. తనకైతే తెలీదు, ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేరండి. మా హస్బెండ్ మా మరిది వచ్చేసి వాళ్ళ వర్క్ వాళ్ళు వెళ్ళిపోతారు, వచ్చినా కొంచెం బిజీగా ఉంటారన్నమాట. నేను వీడియో తీయరా అని అడిగితే నీది నువ్వు చేసుకోవాలి కదా, మాతో నీకేంటి అని కసురుకుంటారేమోనని నేను ఎక్కువ అడగనన్నమాట. ఏదైనా ట్రై చేయాలంటే అత్తమ్మకి వీడియో చూపిస్తాను, ఒకటికి 10 సార్లు చూస్తుంది, ఇలా చేయాలి అత్తయ్య అని నేను పక్క నుండి చెప్తా ఉంటే చేస్తుంది. రండి దీని ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ నేను 5 ఎగ్స్ తీసుకున్నానండి. అవి మొత్తం పగలకొట్టి ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసి మిక్స్ చేసి తర్వాత వాటిని కొంచెం చిన్న పోపు తాలింపు వేసుకునేది ఉంటుంది కదండి, దాంట్లో చిన్న చిన్న ఆమ్లెట్లు వేసుకొని పక్కకు పెట్టుకొని తర్వాత బ్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవి బాగా వేగినాక కొంచెం కరివేపాకు, ఇది మా అత్తయ్య ఎక్కువ వేస్తుంది, నేను కొత్తిమీర వేస్తే ఆమె కరివేపాకు వేస్తుంది. నేనైతే అన్నిట్లో కరివేపాకు వేయనండి, ఎక్కువ కొత్తిమీరే వేసుకుంటాను అన్నమాట. ఇది కూడా అమ్మ చిన్నప్పటి నుంచి నాకు కొత్తిమీర ప్రతి కర్రీలో వేయడం వల్ల ఆ ఫ్లేవర్ లేకపోతే నేను అస్సలు తినను. అయితే తర్వాత టమాటా వేసి కొంచెం ఉప్పేసి అవి బాగా మగ్గినాక కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలండి. తర్వాత ఈ ఆమ్లెట్లు వాటిలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గరం మసాలా వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే ఆ ఫ్లేవర్ ఎక్కడా తగ్గలేదండి. చిన్నప్పుడు ఎలా తిన్నానో అలాగే ఆ ఫ్లేవర్ వచ్చింది. నిజంగా నేను ఈ కర్రీ బాగుంటుందా బాగుండదా ఏంటో చేయనైతే చేస్తున్నాను అని అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మా హస్బెండ్ మా మరిది అయితే అసలు చాలా బాగా వచ్చింది, ఇలా కూడా చేస్తారా ఈ కూరని అని అన్నారండి. నిజంగా నాకు అనిపిస్తుంది అమ్మ చేతి వంట నాకు కూడా ఆ చెయ్యి వచ్చిందా అనిపిస్తుంది. అత్తమ్మ అయితే నిజంగా నువ్వు ఇన్ని ఇన్ని ఎలా చేయగలుగుతున్నావు, ఇలా ఎలా, మళ్ళీ నేను టేస్ట్ చెయ్యనండి, మీరు నమ్మండి నమ్మకపోండి, నేను అస్సలు టేస్ట్ చెయ్యను. అత్తమ్మ ఇంకా లాస్ట్లో ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అన్నీ వేస్తుంది. అమ్మ అలా చేసేదో నేను కూడా అలాగే నాకు ఆ మెంటాలిటీ వచ్చేసింది. చిన్నప్పుడు తను కూడా నేను చాలాసార్లు చూశాను, ఎక్కడ కానీ ఉప్పు కారం సరిపోయింది అని అస్సలు చూడపోయేది. అమ్మ పెద్దమ్మ దగ్గర నేర్చుకుంది, నాకు అలాగొచ్చేసింది. కానీ నిజంగా ఇలాంటి వంటలు మనం చేసినప్పుడు మన ఇంట్లో మెచ్చుకున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుందండి. మీరు కూడా తప్పకుండా అంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ గుడ్డు పులుసును తీసుకొని అయితే ఒకరోజు స్కూల్లో ఫస్ట్ టైం నేను 8th 9th క్లాస్లో చదువుతున్నప్పుడు, అంటే మాకు 7th దాకా మామూలుగా అన్నం పెట్టేవారు. తర్వాత మధ్యాహ్నం లంచ్ దూరం స్కూల్ అన్నమాట, గర్ల్స్ స్కూల్. అయితే వెళ్ళే వాళ్ళం అక్కడికి. అయితే బాక్స్ తీసుకొని తక్కువ అన్నమాట అక్కడ అన్నం తినేది. ఇలా బాక్స్ తీసుకున్నప్పుడు ఒక టీచర్ అయితే మా బాక్సులన్నీ ఖాళీ చేసేసిందండి. నిజంగా నాకు అది గుర్తుకొస్తే ఇప్పటికీ చిన్నప్పుడు ఒక టీచర్ ఏంటి ఇలా మన బాక్సులు తిన్నది అనిపించిందండి. ఆ టీచర్ని ఇప్పుడు మీరు నిజంగా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా మా ఫ్రెండ్స్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. మేము 4 మెంబర్స్ అండి, చాలా బెస్ట్ అంటే బెస్ట్గా ఉండేది. ఇప్పుడు ఎక్కడెక్కడో ఉండిపోయాము. అండ్ నేనైతే ఇంకా అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటేనైనా కొంచెం తెలిసేది. అండ్ మాది లవ్ మ్యారేజ్ కదా, ఎవరికి ఇంకా అందుబాటులో లేకుండా నేను ఇలా ఉండిపోయాను అన్నమాట. మళ్ళీ ఆ రోజులు వస్తే బాగుండు అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర వేయమని చెప్పాను నేను అత్తమ్మకి. అండ్ కొత్తిమీర మట్టికి తను ఎప్పుడు అంటే ఎప్పుడు వెయ్యదు, మర్చిపోతూనే ఉంటుంది. నేనే కొత్తిమీర వేయాలి అత్తమ్మ, లాస్ట్లో అది వేస్తేనే అసలైన టేస్ట్ ఉంటుంది అనని ఒకటికి 10 సార్లు చెప్తే వేస్తుంది. ఇంకా నేను తీసుకొచ్చి అక్కడ పెడితేనే వేస్తుందండి. ఈ కర్రీ అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నాకైతే నేను కూడా ఫుల్గా తినేసాను, ఫుల్గా తినేసాం నైట్. అండ్ ఇంకోటి అండి, నేను ఈ కూర చేస్తుంటే మా మరిది వచ్చేసి చెప్పకుండా వెళ్ళి చేపలు తీసుకొచ్చాడు. అండ్ ఇంకా నేను అరిచేసాను, ఆల్రెడీ కూర చేస్తున్నాం కదా చేపలు ఎందుకంటే అవి చూస్తే మళ్ళీ తినరేమో అని భయం వేసింది, కానీ తిన్నారు. అండ్ కూర అయితే కొంచెం కూడా మిగలలేదు, చాలా బాగా తిన్నారండి, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి కొత్త కొత్త వెరైటీ చేస్తూ ఉండండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వాయిస్ ఎలా వస్తుందో నాకైతే తెలియట్లేదండి, కొంచెం మైక్ పోయింది, అందుకే ఇంకా గట్టిగా అరుస్తూనే ఉన్నాను. మ్యాక్సిమం మీకు వినబడుతుందో లేదో. అండ్ రెస్టారెంట్ వీడియో అయితే చాలా ఫన్నీగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళు 1 అవర్ నవ్వుకున్నారండి, మా అత్తయ్య అలా చూస్తుందని. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా నాకు మామూలుగా కాల్ చేసి ఏంటి ఆ వీడియో భలే చేశారు, ఆమె ఏంటి అలా చూస్తుంది పెట్టట్లేదా అన్నట్టు. ఓకే అండి, ఇంతేనండి, బాయ్ అండి.